కూడా ముట్టడించేటువంటి కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తూ, so thank you thank you very much.
Bolla రామకృష్ణపై మాజీ ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య మీడియా ముఖంగా చేసిన వ్యాఖ్యలకు స్పందిస్తూ పెనుగంచిప్రోలు గ్రామంలో నూతలపాటి కన్వెన్షన్ నందు రాజకీయ భవిష్యత్ కార్యాచరణపై మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి తాతయ్య చేస్తున్న వ్యాఖ్యలను పత్రికాముఖంగా ఖండించారు. ఈ సందర్భంగా బొల్లా రామకృష్ణ మాట్లాడారు.
అంటే ముఖ్యంగా రీసెంట్గా ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే గారు, ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు పత్రికా సమావేశంలో నా గురించి మాట్లాడుతూ, బొల్లా రామకృష్ణ అనే వ్యక్తి వలన తెలుగుదేశం పార్టీకి కానీ, తన సామాజిక వర్గం వల్ల తెలుగుదేశం పార్టీకి కానీ నీకు ఇబ్బంది కలగవచ్చా, అతను తెలుగుదేశం పార్టీని వీడి ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా లేక వైసీపీలోకి వెళ్తారా అనే దానిపై చర్చ జరుగుతుంది. దీనిపై మీ స్పందన ఏంటి అని అడిగినప్పుడు శ్రీరామ్ తాతయ్య గారు మాట్లాడిన విధానంపై, తను మాట్లాడిన పదాలపై చర్చించుకుందామని చెప్పి తను మీడియా శ్రీరామ్ తాతయ్య గారు మీడియా ముఖంగా మాట్లాడారు కాబట్టి నేను కూడా పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. మీడియాలో మాట్లాడింది రామకృష్ణ గారితో పాటు తన సామాజిక వర్గం కూడా అని మాట్లాడడం జరిగింది. కానీ ఇక్కడ రామకృష్ణ ఫస్ట్గా మూడు పాయింట్లు మాట్లాడుకుందాం. మొట్టమొదటి పాయింట్, బొల్లా రామకృష్ణ అనే వ్యక్తి తను వైసీపీలో ఎంతో కాలంగా ఉన్నారు. గ్రామ సర్పంచి ఎలక్షన్ అప్పుడు మా పార్టీలో రావడం జరిగిందని చెప్పారు. దానికి నేను వివరణ ఇస్తున్నాను. అది పచ్చి అబద్ధం, తీవ్రమైన ఆరోపణ. ఎందుకంటే రెండు వేల ఇరవై కోవిడ్ టైంలో, లాక్డౌన్ టైంలో దానికన్నా పదిహేను రోజుల ముందు నేను పదిహేను సంవత్సరాలు సారీ పదిహేను సంవత్సరాలుగా హైదరాబాద్లో నా భార్య, నా పిల్లలు, నా వ్యాపారంలో తలమునకలై ఉన్నాను. ఎటువంటి రాజకీయాలతో నాకు సంబంధం లేకుండా నేను ఇదే గ్రామం నుంచి, తాళ్ళూరు గ్రామం నుంచి కూడా గ్రామం నుంచి నాయకులు వచ్చున్నారు.
మండుతున్న ఎండల నుండి ప్రజలకు